లిక్కర్, మందు మనం ఇంతకుముందే చాలాసార్లు మాట్లాడుకున్నాం. అదొక స్లో పాయిజన్. మనల్ని, మన శరీరాన్ని అది నాశనం చేయడమే కాకుండా మత్తెక్కితే పక్కనున్న వాళ్ళని అప్పటికప్పుడు కూడా నాశనం చేయగలుగుతుంది. వాళ్ళ మీద దాడి చేయగలుగుతుంది, వాళ్ళని చంపగలుగుతుంది, లేదా మందుకు తక్కువ అయితే దొంగతనం చేసిస్తుంది, పోతూ పోతూ రోడ్ల మీద మెడలో చైన్లు లాగలుగుతుంది, ఏమైనా చేయగలుగుతుంది. నిదానంగా వాళ్ళ వాళ్ళ శరీరాన్ని ధ్వంసం చేసేస్తుంది. అప్పటికప్పుడు మత్తెక్కితే పక్కన వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంది. ఎక్కడైనా బాధ్యత గల వ్యక్తులైనా సంస్థలైనా ఇంకా ప్రభుత్వాలైతే మరింత బాధ్యతగా దీన్ని నియంత్రించే దిశగా, దాన్ని కంట్రోల్ చేసే దిశగా వెళ్ళాలి. కానీ కొన్ని ప్రభుత్వాలకు, కొన్ని రాజకీయ పార్టీలకు అది ఎన్నికల నినాదం అయిపోవడం ఎంత దారుణంగా దిగజారిపోతున్న సమాజాన్ని, మనుషులను మనం చూడాల్సి వస్తుందో చాలా బాధేస్తుంది. తాజాగా చూడండి, చిత్తూరు దుర్గానగర్ సమీపంలో రోసీ నగర్లో ఒక కానిస్టేబుల్ ఫుల్ మందు తాగి ఇంకా మందుకు డబ్బు ఇవ్వలేదని వాళ్ళ అమ్మను కొట్టి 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 గోడకేసి గుద్ది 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 చంపేశాడు. అవును, పేరు వసంతమ్మ అట, ఇద్దరు కుమారులట, వాళ్ళ భర్త బాలసుబ్రహ్మణ్యం అట, హెడ్ కానిస్టేబుల్గా పనిచేసి రిటైర్ అయ్యారట. వీళ్ళ పెద్ద కొడుకు శంకర్ చిత్తూరు పోలీస్ శాఖలో పనిచేస్తాడట, ప్రస్తుతం ఏఆర్లో ఉన్నాడట. ఇంకో కొడుకు అంటే ఆయన ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తారట. అయితే ఈ కొడుకు శంకర్ ప్రతిసారి తాగుతున్నాడని వాళ్ళ తండ్రి చాలాసార్లు కొడుకు చెప్పినా వినని పరిస్థితి అట. అయితే తాజాగా ఈ శంకర్ అనే కానిస్టేబుల్ తాగి వచ్చాడట. ఇక తాగడానికి ఇంకా డబ్బులు కావాలని వాళ్ళ అమ్మని అడిగినాడట. ఆమె ఇప్పటికే తాగినా ఇంకేం తెచ్చేదని చెప్పి ఇవ్వలే. తాగి ఆ మత్తులు ఎగిస్తే అంతే, పోస్ట్ మార్టంలో పక్క టెముకలన్నీ ఇరిగిపోయినాయట. అయినా మత్తు ఏమంటారు, 9 నెలలు పెంచి పోసినటువంటి తల్లిని ఎట్లరా కొడతారు, ఎట్లరా తల్లి మీద ఎట్లరా చేయి చేసుకుంటారు? చేయి చేసుకోవడం కాదు, పక్క టెముకలు ఇరిగిపోయినాయట. అక్కడ ఆ మత్తు వాళ్ళ తీసి గోడకేసి గుద్ది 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 చంపేసిండు. చచ్చిపోయింది పాపం ఆమె. కానిస్టేబుల్ మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు తాగి కొట్టే చంపేశారు. హత్య కేసు పెట్టారట. చూడండి ఎట్లుంటుంది మందు ఎఫెక్ట్. వాళ్ళు వాళ్ళ బాధ్యతగా ఉన్నామా, బాధ్యత గల ఉద్యోగాలు చేస్తున్నామా, బాధ్యత గల ప్రొఫెషన్లో ఇవేం గుర్తుకురావు. నిదానంగా వాళ్ళ శరీరం పోతుంది. ఇట్లా మత్తు ఎక్కినప్పుడు పక్కన వాళ్ళు తల్లిని చంపినవాడు అవసరం కూడా రేపు ఇంకోటి దొంగతనం చేస్తారు, ఇంకోటి ఇంకోటి చేస్తారు, ఏమైనా చేస్తారు. ఎవడైనా బలి కావాల్సిందే.